ఇదంతా కాదయ్యా, స్ట్రైట్గా పాయింట్కి వస్తున్నాను నేను. మీరు బొట్టు ఎందుకు తీపిస్తున్నారు? భర్త ఉండగానే వెధవ ముండల్లా ఎందుకు తయారు చేస్తున్నారు? బొట్టులేని ఆడదాన్ని మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంటుంది. చెప్పవయ్యా, ఇందాకడి నుంచి లాయర్లా లాజిక్లు మాట్లాడావు. ఏ నోరు పడిపోయిందా ఇప్పుడు?
లేదండి, ఏ కోణంలో చెప్పాలా అని ఆలోచిస్తున్నాను.
ఎన్ని కోణాలున్నాయేంటి? సమాధానం చెప్పడం చేతగాక కవర్ చేస్తున్నావా?
అదేం లేదండి, క్రైస్తవులు బొట్టు ఎందుకు పెట్టుకోరు అని చెప్పాలంటే అసలు బొట్టు ఎందుకు పెట్టుకోవాలో చెప్పండి.
బొట్టు ఐదోతనానికి గుర్తు, భర్తకి చిహ్నం.
అవునా? మరి పెళ్లి కాని వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారు? బొట్టుకి భర్తకి సంబంధం ఉంటే పెళ్లి కాని వారు బొట్టు పెట్టుకోకూడదు. ఒకవేళ బొట్టుకి భర్తకి సంబంధం లేదు అంటే భర్త చనిపోయిన వారు బొట్టు తీయకూడదు. ఏమంటారు?
ఆ బొట్టు రెండు కనుబొమ్మల మధ్య పెట్టుకుంటే కాన్సంట్రేషన్ పెరుగుతుంది. నీకా విషయం తెలుసా?
అవునా అండి? ఆ బొట్టు పెట్టుకున్న వాళ్ళకి కనిపించదు కదా. కనిపించదు అంటే కాన్సన్ట్రేషన్ ఎలా పెరుగుతుంది?
ఆ
ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే బొట్టు పెట్టుకున్న స్త్రీల కన్నా బొట్టు పెట్టుకోని స్త్రీలే విద్య, వైద్యం, రాజకీయాల్లో చాలా చాలా ముందున్నారు. ఎందుకని?
ఎందుకంటే మరి
చెప్పండి.
శరీరంలో కొన్ని చక్రాలుంటాయి. నుదుటి మీద బొట్టు పెట్టుకోవడం వల్ల ఈ చక్రాలన్నీ యాక్టివ్ అయ్యి ఆరోగ్యం వస్తుంది. అందుకే బొట్టు పెట్టుకుంటాం.
మీరు చెప్పింది బాగుంది, కానీ ఇటీవల జరిగిన సర్వేలో వందకి అరవై శాతం స్త్రీలు, నలభై ఆరు శాతం పురుషులు అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తేలింది. అంటే పురుషుల్లో కన్నా స్త్రీలలోనే ఎక్కువ మంది రోగులవుతున్నారు. ఎందుకంటారు?